ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా అవినీతి అనేది విలయ తాండవం చేస్తుంది. ఆ అవినీతి అనేది ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ అన్ని స్థాయిలలో, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అన్ని శాఖలలో, అన్ని డిపార్ట్మెంట్లలో, కూటమిలో ఉండేటువంటి అన్ని పార్టీలలో అందరు నేతలు వాడు ఈడు అని తేడా ఏం లేదు. చోటా నాయకుడి నుంచి బడా నాయకుడి వరకు, ప్రజాప్రతినిధి కానటువంటి కార్యకర్త నుంచి ప్రజాప్రతినిధి వరకు అందరూ కూడా విచ్చలవిడిగా ఎవరికి దొరికింది వాళ్ళు దోచేస్తున్నారు. ఈ మాట మనమేదో ఊరక నోటి మాటగా కాదు. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన ఈ 15 నెలల కాలంలో అనేక సంఘటనలు ఆధారాలతో సహా బయటకు రావడం జరిగింది. తాజాగా నెల్లూరు జిల్లాలో తెలుగుదేశంలో ఉండేటువంటి రెండు గ్రూపుల మధ్య సయోధ్య కుదరక రేషన్ మాఫియాకు సంబంధించినటువంటి ఒక అంశం బయటకు రావడం జరిగింది. ఒక వర్గం ఇంకొక వర్గంపై ఆరోపిస్తూ ఈ ప్రజలకు సంబంధించినటువంటి బియ్యాన్ని పక్కదారి పట్టిస్తున్నారు. ఇలా పక్కదారి పట్టియడానికి కారణం పౌర సరఫరాల శాఖలో ఉన్నటువంటి కొందరు అధికారులు సహకరిస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీడియా ముఖంగా రాత్రి తెలియజేయడం జరిగింది. ఇది రాత్రి ఈ అంశం బయటకు వచ్చింది కాబట్టి రేపు ఉదయం కల్లా రాష్ట్రం మొత్తం కూడా స్ప్రెడ్ అవుతుంది. ఈ విషయం బయటకు వచ్చిన వెంటనే దీనికి సంబంధించిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కోపోద్రిక్తుడై నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మంత్రి నారాయణ గారికి ఫోన్ చేసి పక్క శాఖకు గురించి, పక్క శాఖలో ఉన్నటువంటి వ్యవహారాల గురించి మీ పార్టీ నాయకులు ఎలా కామెంట్ చేస్తారు, ఇది ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్తాయి, ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు, ఒకవేళ మీరు ఇలా మాట్లాడాల్సి వస్తే నేను కూడా మీ పురపాలక శాఖ గురించి మాట్లాడతా అని ఒక రకంగా చెప్పాలంటే నాదెండ్ల మనోహర్ గారు మంత్రి నారాయణను బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. అప్పుడు మంత్రి నారాయణ నిట్టూర్చుతూ ఆ మాటలన్నీ వింటూ తర్వాత అదే సమయంలో తెలుగుదేశం అధిష్టానం నుంచి కూడా మంత్రి నారాయణ గారికి ఫోన్ వస్తే, మీరు ఏం చేస్తున్నారు జిల్లాలో, అందరినీ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది కదంటే, అప్పుడు నారాయణ గారు నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి తెలుగుదేశం నాయకులందరితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఇలా చేయడం తప్పు, ఇలా మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం అసలు తప్పు, ఏదన్నా ఉంటే నాకు చెప్పొచ్చు కదని వాళ్ళందరినీ శివాట్లు పెట్టడం జరిగింది. అంటే సరే, ఇక్కడ మనకు క్లియర్గా ఏమర్థమైంది, వాస్తవంగా ఈ బియ్యం అనేది ఖచ్చితంగా పక్కదారి పడుతుంది, రాష్ట్రం మొత్తం పక్కదారి పడుతుంది. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన కొత్త కొత్తల్లో ఎవరైతే జనసేన అధినేత రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు. అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మా పార్టీని ఎందుకు తీసుకున్నదంటే ఇది ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం. పేదలకు రావాల్సినటువంటి ఆహార భద్రతలో భాగంగా ఉన్నటువంటి ఈ బియ్యం పక్కదారి పడుతుంది, దాన్ని ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అందుకే ఆ శాఖను మా మంత్రికి అంటే మా పార్టీ వ్యక్తికి నాదెండ్ల మనోహర్ గారికి ఇవ్వడం జరిగింది అనేటువంటి మాట అనడమే కాకుండా కాకినాడ పోర్టుకు పోయి అప్పుడేదో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద కోపంతో బియ్యం మీద అక్రమ రవాణా చేస్తున్నారని సీజ్ the ship అన్నాడు. సరే, ఆ షిప్ అనేది సీజ్ కాలేదు, కేంద్రం ఆ విధంగా ఒప్పుకోలేదు కాబట్టి ఆ షిప్ వెళ్ళిపోయింది అనుకోండి. ఇలా చాలా మాటలు మాట్లాడిండు నాదెండ్ల మనోహర్ గారు కూడా. గత ప్రభుత్వంలో వారసత్వంగా మాకు కొంత వచ్చింది, అదే ఇది పక్కదారి పట్టేయడం, ఈ రేషన్ మాఫియా, దీంట్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా చాలా మాటలు చెప్పారు. అప్పుడు చెప్పిన కొందరు ఏమనుకున్నారు, సరే ప్రభుత్వం అప్పుడప్పుడే వచ్చింది కదా, ఒకవేళ అలాంటి వాళ్ళు ఏమైనా ఉన్నారేమో, కొద్ది రోజులు గడిచిన తర్వాత అలాంటి ఉండవలేని అందరూ ఆలోచించిండ్రు. కానీ ఏం జరుగుతుంది క్షేత్రస్థాయిలో, అంతకు మించి రోజు రోజుకు అనేది అవినీతి జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కడ చూసినా ఏ జిల్లాలో చూసినా ఏదో ఒక మూల ఈ ప్రజా పంపిణీకి సంబంధించినటువంటి బియ్యం అనేది పక్కదారి పడుతూనే ఉంది. ఆ పక్కదారి పట్టించడంలో కీలక పాత్ర కూటమి నాయకులు, అందులో తెలుగుదేశం వ్యక్తులు ముఖ్యంగా ఉన్నారు. వాళ్ళ కొందరు అధికారులు కూడా నిజంగా సహకరిస్తున్నారు. ఈ విషయం బయటకు రావడం వల్ల నాదెండ్ల మనోహర్ గారు, అరే మనం ఇన్ని రోజులు కవర్ చేయాలనుకున్నటువంటి ఒక అంశం బయటకు వచ్చిందే, పరువు పోద్ది అని మంత్రి నారాయణ గారిని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టిండు. మీ శాఖ గురించి నేను మాట్లాడితే ఎట్లా ఉంటుందని అంటే ఇక్కడ క్లియర్గా మనకు అర్థమైపోయింది. అన్ని శాఖలలో కేవలం మంత్రి నారాయణకు సంబంధించిన పురపాలక శాఖ కానీ నాదెండ్ల మనోహర్కు సంబంధించినటువంటి పౌర సరఫరాల శాఖే కాదు, ఈ రాష్ట్రంలో అందరూ మంత్రుల పరిస్థితి కూడా ఇదే. కాకపోతే ఏంటంటే రెండు పార్టీల మధ్య కాబట్టి ప్రజలు అపార్థం చేసుకుంటారు, అనుమానిస్తారు, మన మీద అబండాలేస్తారు. అబండాలేం కాదు, ఉన్న బండాలే, ఉన్న బండారమే అది. మనకు ఇబ్బంది అయితే అనేటువంటి ఉద్దేశంతో ఇలా ఒకరినొకరు ఇక్కడ చూడ బాగా గమనించాలి మనం. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ఆయన ఫోన్ చేసి ఇలా అనడం తప్పు అని అంతటితో వదిలేసింటే గిన్న పెద్దగా ఎవరు ఆలోచించరు. కానీ మీ శాఖ గురించి కూడా నేను మాట్లాడమంటామంటే, అంటే మంత్రి నారాయణకు సంబంధించిన పురపాలక శాఖలో కూడా ఏదో ఒక లోటుపాట్లు జరుగుతున్నట్టు, ఆ లోటుపాట్లు ఏ రూపంలో ఎవరు చేస్తున్నారో నాదెండ్ల మనోహర్కు తెలియబట్టే కదా ఈ మాట అన్నది. అంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది, విచ్చలవిడిగా దోపిడీ చేస్తున్నారు. మళ్ళీ దాన్ని ఏదో కవర్ చేయడానికి అధిష్టానం ఏదో వాళ్ళకు వార్నింగ్ ఇచ్చినట్టు, ఇలాంటిది మంచి పద్ధతి కాదని. ఇప్పుడు వాళ్ళు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం వల్ల తెలిసింది, మాట్లాడకపోతే అవినీతి అయితే జరిగేదే కదా, దోపిడీ అయితే జరిగేదే కదా. కాకంటే ఆ రెండు వర్గాల మధ్య సయోధ్య కుదరక ఈ అంశం బయటకు రావడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే రాష్ట్రానికి ప్రభుత్వాధినేతలుగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, రాష్ట్రంలో ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారు కానీ, మాది పారదర్శకమైనటువంటి పాలన, విజనరీ పాలన, ఎక్కడే కానీ లోటుపాట్లు లేవు, అవినీతికి ఆస్కారమే లేదనేటువంటి మాటలు మాట్లాడతారు. మీరు మాట్లాడుకోండి, వాళ్ళు చేసేది చేస్తూనే ఉంటారు. మాలాంటి వాళ్ళు మాట్లాడేదే మాట్లాడుతూనే ఉంటాం. ఎందుకు మాటలు గొప్ప, చేతలు వచ్చేసి కనీసం ఏదో అంటారు చూడండి, గడప కూడా దాటదని అట్టు ఉంటుంది. ఎక్కడ మీరు అవినీతిని అరికడతారు? అవినీతికి మీరే ద్వారాలు తెరిచి మద్యం రూపంలో, ఇసుక రూపంలో, బియ్యం రూపంలో, ఒకటనే కాదు మొత్తం ఏమి కావాలంటే అది, ఏది దొరికితే అది విచ్చలవిడిగా అవినీతి చేస్తున్నారు. చూసుకోండి ఒకసారి, ఎటు మునిగిపోయేదే. కానీ మరి ఇంత తొందరగా 2 సంవత్సరాల లోపే 15 నెలలకే పూర్తిగా మునిగిపోయేటువంటి స్థాయి వచ్చే ప్రజలలో వ్యతిరేకత రావడమే కాదు, ప్రజలు తిరుగుబాటు వస్తుంది. ఇంతవరకు మన ఆంధ్రప్రదేశ్లో ప్రజలు తిరుగుబాటు చేసి ఒక ప్రభుత్వాన్ని పడగొట్టలే. అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా చూసుకోండి.